ముఖ్యమంత్రి జగన్ సంచలన నిర్ణయాలు తీసుకుంటున్నారు. గెలుపే ప్రామాణికంగా అభ్యర్థుల విషయంలో అడుగులు వేస్తున్నారు. వచ్చే ఎన్నికల్లో గెలుపు ప్రతిష్టాత్మకంగా భావిస్తున్న సీఎం ఏ చిన్న అవకాశం ప్రత్యర్థులకు ఇవ్వకూడదని డిసైడ్ అయ్యారు. ఇందుకోసం అభ్యర్థుల ఖరారులో కఠినంగా వ్యవహరిస్తున్నారు. ఇప్పటికే 11 మంది ఇన్ఛార్జీలను మార్పు చేసిన సీఎం జగన్ మలివిడత జాబితాలో సిద్ధమైనట్టు తెలుస్తోంది. ఏపీలో ఈసారి ఎన్నికల్లో హోరాహోరీగా మారుతున్నాయి. జగన్కు అధికారం నిలబెట్టుకోవటం కీలకం. అధికారంలోకి రావటం టీడీపీ జనసేనకు అంతకంటే ముఖ్యం. దీంతో అభ్యర్థుల ఎంపికపైన జగన్ కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. గెలుపు కోసం ఏ చిన్న అవకాశం వదులుకోకూడదని డిసైడ్ అయ్యారు. అందులో భాగంగా నియోజకవర్గాల్లో మెరుగైన ఫలితాల కోసం ఇన్ఛార్జీల మార్పు ప్రక్రియకు శ్రీకారం చుట్టారు. ఇప్పటికే 11 మందిని మార్చిన జగన్ మరో 40 మంది వరకు మార్చే అవకాశం ఉందని తెలుస్తోంది. రెండో జాబితాలో పలువురు పేర్లు ఉన్నట్టు తెలుస్తోంది. అందులో భాగంగా శ్రీకాకుళం జిల్లా ఆమదాల వలస నుంచి తమ్మినేని స్థానంలో సువ్వారి గాంధీకి లేదా ఒక డాక్టర్కు సీటు ఇచ్చే వీలుందని సమాచారం. మంత్రి గుడివాడ అమర్నాథ్ను అనకాపల్లి నుంచి యలమంచిలికి పంపుతారని తెలుస్తోంది. అలాగే కొవ్వూరు ఎమ్మెల్యే హోంమంత్రి తానేటి వనితను గోపాలపురంకి బదిలీ చేసే యోచనలో ఉంది. మంత్రి అమలాపురం ఎమ్మెల్యే పినిపే విశ్వరూపును తప్పిస్తారని అంటున్నారు. ఆ స్థానంలో అమలాపురం ఎంపీ చింతా అనురాధను బరిలోకి దించే అవకాశాలు ఉన్నాయి. మంత్రులు జోగి రమేష్, అంబటి రాంబాబును వేరే స్థానాలకు పంపుతారని ప్రచారం జరుగుతోంది. ఆలూరు ఎమ్మెల్యే మంత్రి గుమ్మనూరు జయరాం స్థానాన్ని మార్చడం లేదా లోక్సభ అభ్యర్థిగా పంపే అవకాశం ఉంది. పిఠాపురం ఎమ్మెల్యే పి దొరబాబును తప్పించి కాకినాడ ఎంపీ వంగా గీతకు టికెట్ ఇవ్వొచ్చని తెలుస్తోంది. దర్శి ఎమ్మెల్యే మదిశెట్టి వేణుగోపాల్ను, అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే అనంత వెంకటరామిరెడ్డిని లోక్సభకు పంపే అవకాశాలు ఉన్నాయి. ఇకపోతే ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలకు సమయం దగ్గర పడుతుండటంతో పార్టీలన్నీ అందుకు రెడీ అవుతున్నాయి. ప్రస్తుతం పార్టీలన్నీ ఎన్నికల ప్రణాళికలు రూపొందించడంలో బిజీగా ఉన్నాయి. ఇక ఈ విషయంలో అధికార వైసీపీ పార్టీ ఓ అడుగు ముందుకు ఉందనే చెప్పాలి. అనూహ్య నిర్ణయాలు తీసుకుంటూ ప్రతిపక్షాలతో పాటు క్యాడర్కు కూడా షాకిస్తోంది. ఎన్నికలు సమీపిస్తోన్న వేళ పార్టీని బలోపేతం చేసుకుంటూనే 175కు 175 స్థానాల్లో విజయం సాధించే దిశగా అడుగులు వేస్తోంది వైసీపీ ప్రభుత్వం. దీనిలో భాగంగా తాజాగా పలు నియోజకవర్గాల్లో కొత్తవారిని ఇన్ఛార్జీలను నియమిస్తూ సాహసోపేత నిర్ణయం తీసుకుంది. తాజాగా వైఎస్ఆర్సీపీ యువజన విభాగం నూతన కమిటీని ఏర్పాటు చేస్తూ మరో కీలక ప్రకటన చేశారు ముఖ్యమంత్రి ysjaganmohanreddy. ఆ వివరాలు: తాజాగా వైసీపీ అధినేత ysjaganmohanreddy ఆదేశాల మేరకు నంద్యాల జిల్లాకు చెందిన బైరెడ్డి సిద్ధార్థరెడ్డికి వైసీపీ యువజన విభాగం అధ్యక్షుడిగా మరోసారి బాధ్యతలు అప్పగించారు. విశాఖపట్నానికి చెందిన కొండా రాజీవ్ గాంధీతో పాటు పల్నాడు జిల్లాకు చెందిన పిన్నెల్లి వెంకట్రామిరెడ్డి, అన్నమయ్య జిల్లాకు చెందిన తప్పేట సాహితిరెడ్డిలను ఉపాధ్యక్షులుగా నియమించారు. ఈ మేరకు మంగళవారం రాత్రి ఓ ప్రకటన విడుదల చేశారు. అలాగే వివిధ జిల్లాలకు సామాజిక వర్గాలను దృష్టిలో ఉంచుకొని యువజన కమిటీలో ఇతర పదవులను కేటాయించారు. అలాగే వైఎస్ఆర్సీపీ రాష్ట్ర మహిళా విభాగానికి కూడా నూతన కమిటీని నియమించారు. వైఎస్ఆర్సీపీ మహిళా విభాగానికి ఎమ్మెల్సీలు పోతుల సునీత, వరుదు కళ్యాణిలు ఇద్దరినీ అధ్యక్షులుగా నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. అలాగే ఉపాధ్యక్షులుగా మంతెన మాధవీవర్మ, బండి పుణ్యశీల, డాక్టర్ శశికళను నియమించారు. మొత్తం 64 మందితో నూతన కార్యవర్గాన్ని నియమిస్తూ పార్టీ కేంద్ర కార్యాలయం ఓ ప్రకటన విడుదల చేసింది.